Hi hello welcome to Mounika vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పొలంలో మైసమ్మకు కోడిని కొయ్యడానికి వెళ్తున్నాము. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము, చూడొచ్చు మీరు. ప్రతిసారి ఇదే విధంగా మా పొలంలో మైసమ్మకు కోడిని కోస్తాము. ముందు వరి నాటేసే ముందు ఒకసారి, మధ్యలో ఒకసారి, మళ్ళీ వరి కోసిన తర్వాత ఒకసారి, పంట చేతికి వచ్చే టైంకి 3 సార్లు మైసమ్మ తల్లికి కోడిని కోస్తాం. అదేవిధంగా అందరు అలాగే చేస్తూ ఉంటారు. మా సైడ్ పొలంలో అందరూ మైసమ్మ పెట్టుకుంటారు. ప్రతి ఒక్కరికి మైసమ్మ తల్లి ఉంటుంది. కొబ్బరికాయ కొడుతూ ఉంటాము, కోడిని కోస్తూ ఉంటాము, పలహారాలు వండి పెడుతూ ఉంటాము. ఇది తిమ్మాపూర్ మా ఊరు. చూడొచ్చు మీరు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. చుట్టూ పొలాలు గ్రీనరీగా చాలా బాగుంటుంది. పల్లెటూరు కాబట్టి చాలా బాగుంటుంది. చూడొచ్చు మీరు ఎంత బాగుందో. నాన్న, నేను, తమ్ముడు, చిట్టి తల్లి కలిసి వెళ్తున్నాము కోడిని తీసుకొని. నాటుకోడి మా కోడే, మా కోళ్ళు కూడా ఉన్నాయి కొన్ని. అందులో ఒక పుంజుని తీసుకొని వెళ్తున్నాము. ఇది మెయిన్ సెంటర్ గాంధీ దగ్గర. ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి లోపలికి. ఇంకా ఆల్రెడీ ఊరు ఎండింగ్కి వచ్చేసాము. ఇంకా ఊరు మొత్తం ఎండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పొలాలు స్టార్ట్ అవుతాయి. అక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి. ఇలాగే వెళ్తూ ఉండాలి ముందుకి. చాలా బాగుంటుంది ఊరు, చూడొచ్చు మీరు ఎంత బాగుందో. ఇక్కడ సీతారాముల గుడి ఉంటుంది. ఇదే గుడి చాలా బాగుంటుంది. గుడి కొత్తగా కట్టారు. కొంచెం ముందుకెళ్తే ఫంక్షన్ హాల్ ఉంటుంది, ముదిరాజ్ ఫంక్షన్ హాల్. ఇదే ముదిరాజ్ ఫంక్షన్ హాల్. ఇది కూడా కొత్తగా కట్టారు. చూడండి ఎంత బాగుందో. ఆల్రెడీ మనం ఊరు దాటేసాము, పొలాలు స్టార్ట్ అయ్యాయి. చూడొచ్చు మీరు ఎంత బాగున్నాయో పొలాలు గ్రీనరీగా. మనం ఇప్పుడు బ్రిడ్జ్ ఎక్కుతున్నాము, చూడొచ్చు. ఇక్కడ పక్కనే కాలువ కూడా ఉంది. ఇది సింగసముద్రం నుంచి ఇటు సైడ్ వస్తుంది మాకు కాలువ. వాటర్ ఏమీ లేవు, తక్కువ ఉన్నాయి. ముందుగా స్ట్రైట్గా వెళ్తే పెద్దమ్మ ఎల్లమ్మ గుడి ఉంటుంది, అక్కడే పొలాలు ఉంటాయి. ఇటు సైడ్ పక్కకి వెళ్తే గుండారం ఉంటుంది. మనం ముందు స్ట్రైట్గా వెళ్తున్నాం, ఎందుకంటే మనం పొలం దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి. ముందు పెద్దమ్మ ఎల్లమ్మ గుడి ఉంటుంది, గుడి దగ్గర పొలం ఉంటుంది. చూడొచ్చు మీరు ఎంత బాగుందో. చాలా ప్రశాంతంగా ఉంటాయి, చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటాయి. అందరికీ ఇటు సైడ్ చెట్లు ఎక్కువ ఉంటాయి పొలాల దగ్గర.
చూడండి ఎంత బాగుందో గుడి, పెద్దమ్మ గుడి ఇది. పక్కనే మళ్ళీ ఎల్లమ్మ గుడి ఉంటుంది. పెద్దమ్మకు ఎల్లమ్మకు 5 సంవత్సరాలకు ఒక్కసారి పండగలు చేస్తూ ఉంటారు ముదిరాజు గౌడ్స్. కోడిని కొయ్యడానికి వెళ్తున్నాము. అక్కడ కళ్ళు కూడా అవసరం కాబట్టి జడతిచ్చేటప్పుడు పొయ్యాలి కాబట్టి మేము కళ్ళు తీసుకున్నాము. ఇది ఎల్లమ్మ గుడి చూడొచ్చు మీరు, చూపిస్తున్నాను చూడండి. ఎల్లమ్మ గుడి. అమ్మవారు పక్క సైడ్ నుంచి చాలా బాగా కనిపిస్తారు, ఫ్రంట్ నుంచి కనిపించరు. అందుకే పక్క సైడ్ నుంచి ఇక్కడ ఎవరో చూడండి మీరు, కళ్ళు కొబ్బరికాయ కొడుతున్నారు. వాళ్ళు కూడా కొన్ని కొయ్యడానికే వచ్చారు. ఇటు సైడ్ నుంచి చూపిస్తారు చూడండి, అమ్మవారు చాలా బాగా కనిపిస్తారు. అమ్మవారి ఫేస్ ఇటు సైడ్ కట్టారు, అందుకే పక్క నుంచి చాలా బాగా కనిపిస్తుంది. అందుకే ఇటు సైడ్ నుంచి చూపిస్తున్నాను మీకు. అన్ని విగ్రహాలు, దేవత, చాలా బాగుంటుంది గుడి. పక్కనే ఇక్కడ పుట్ట ఉంటుంది. నాగుల పంచమి అప్పుడు ఇక్కడ పాలు పోయడానికి వస్తూ ఉంటారు. ఇది పెద్దమ్మ గుడి చూడండి ఎంత బాగుందో. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇటు సైడ్ అన్ని పొలాలు ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటాయి ప్రశాంతంగా. పెద్దమ్మ గుడి చూడండి ఎంత బాగుందో, అమ్మవారి ఫేస్ చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంది వస్తూ ఉంటారు చూడ్డానికి, దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ బోరింగ్ కూడా ఉంది. బోరింగ్ చూడక చాలా రోజులు అవుతుంది. చిట్టి తల్లి చూడండి ఎలా వెళ్తుందో నాన్న దగ్గరికి. నాన్న కోడిని తీసుకొని వస్తున్నాడు. నేను పట్టుకుంటానని అల్లరి చేస్తుంది. మళ్ళీ దొరకది, వెళ్ళిపోతుంది కోడి చేతి నుంచి అని ఇవ్వడం లేదు నాన్న. పొలాలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత పచ్చగా, ఎంత పొలం దగ్గరకు వచ్చేసాము ఆల్రెడీ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటాయి, ప్రశాంతంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుందో. వెళ్తున్నాము పొలంలోకి, చూడొచ్చు మీరు కూడా. ఆల్రెడీ ముందు వెళ్ళిపోయారు నాన్న, తమ్ముడు. నేను చిట్టి తల్లే ఉన్నాము, ఇంకా వెళ్తాము ఇంకా మేము కూడా. నడవాలంటే చాలా భయంగా ఉంటుంది, ఒడ్లు చిన్నగా ఉంటాయి, ఎక్కువ పొలంలోకి రాము కాబట్టి భయం వేస్తుంది రావాలంటే. ఇక్కడే మైసమ్మ తల్లి. వర్షాకాలం కాబట్టి గడ్డి మొత్తం మొలిసింది, తీసేయాలి. ఎంత తీసినా మొలుస్తూనే ఉంటుంది వర్షాకాలం కాబట్టి. గడ్డి మొత్తం తీసేస్తున్నాము, చూడొచ్చు మీరు. గడ్డి తీసేసిన తర్వాత పూజ చేస్తాము. అంతవరకు చిట్టి తల్లి చూడండి ఎలా ఆడుకుంటుందో. కోడిని అక్కడ పెట్టాము సంచిలో, కోడితో ఆడుకుంటుంది.
కోడి అంటే చాలా ఇష్టం చిట్టి తల్లికి. కోళ్ళు, కుక్కలు చాలా ఇష్టం తనకు. చూడండి ఎలా ఆడుకుంటుందో. ఇంతకుముందు ఇలా కొయ్యడానికి వచ్చినప్పుడు ఒక పుంజు వెళ్ళిపోయింది, చాలాసేపు దొరకలేదు. 3 అవర్స్ వెతికి వెతికి లాస్ట్కి దొరికింది పుంజు. అందుకే ఈసారి సంచిలో పెట్టేశాము. నాన్న మోటార్ బంద్ చేయడానికి వెళ్ళిండు, చూడొచ్చు మీరు. పొలంలోకి మేము ఇక్కడ ఉన్నాము, మైసమ్మ దగ్గర కూర్చున్నాము. ఎంత బాగుందో చూడండి మీరు, చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుంది. మళ్ళీ పక్క సైడ్ వెళ్తున్నా, నా పొలం మొత్తం తిరిగి చూస్తుండు. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో. ఈ ఫ్లవర్స్ తెంపి చిట్టి తల్లికి ఇచ్చాను ఆడుకుంటుందని, లేదంటే మళ్ళీ నాన్నతో వెళ్తానని ఏడుస్తుంది. అందుకే చిట్టి తల్లికి తెంపిచ్చాను కాసేపు ఆడుకుంటుందని. మళ్ళీ అందులో నుంచి పుంజుని తీసి చేతిలో పట్టుకుంది చూడండి మీరు. ఇంకా నాన్న వచ్చిండు, నాన్న వచ్చి మైసమ్మ తల్లికి పూజ స్టార్ట్ చేసిండు. పసుపు, కుంకుమ, అగరబత్తి వెలిగించి చక్కెర అక్కడ వేస్తాడు నాన్న, చూడొచ్చు మీరు. ఊద్బస్తి ముట్టిస్తున్నాడు చూడొచ్చు. ప్రతిసారి ఇలాగే చేస్తాము, అందరూ చేస్తూ ఉంటారు పొలం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మా పల్లెటూరు సైడ్. కోడికి కళ్ళు పోస్తుండు జడ తీయడం కోసం. కోడిని కోసేసాము. కోసిన తర్వాత అక్కడ మైసమ్మ దగ్గర ఒక చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గర కాలు రెక్కనలా కడతాము. నాకు తెలియదు ఎందుకు కడతారో, కానీ నేను అడగలేదు. కానీ ప్రతిసారి ఇలాగే కడతాడు నాన్న. ఇంకా వెళ్దామంటుంది చిట్టి తల్లి, కోడిని కోసాం కదా, ఆల్రెడీ పొలం దాటి వచ్చేసాము. పక్కనే ఇక్కడ చింత చెట్టు ఉంది చూడొచ్చు మీరు, చింతకాయలు ఉన్నాయి. ఇంటికి రిటర్న్ అవుతున్నాము. వాళ్ళ మామయ్యతో కలిసి ఎలా ఆడుకుంటుందో చూడండి వెనకాల కూర్చొని. కోడిని కోసుకొని ఇంటికి వచ్చేస్తున్నాము, చూడొచ్చు మీరు. రిటర్న్ అయిపోయాము.
ఇది ఎలా ఆడుకుంటుందో చూడండి మీరు. చిట్టి తల్లి, చిట్టి తల్లికి చాలా ఇష్టం బయటకు రావడం. ఎప్పుడు ఎటైనా వెళ్దాం వెళ్దాం అంటుంది. ఇంట్లో ఉండడం అస్సలు ఇష్టం ఉండదు తనకి. ఎక్కువ దానికి కార్లు బైక్లు అంటే చాలా ఇష్టం. టెంపుల్ చూడండి ఎంత బాగుందో, కొత్త కట్టారు, చాలా బాగుంది. మళ్ళీ సేమ్ అదే దారిలో రిటర్న్ అవుతున్నాము. గాంధీ దగ్గర ఇది వచ్చేస్తున్నాము చూడొచ్చు. మాకు కోతులు చాలా ఉన్నాయి మా ఊర్లో, చాలా కోతులు ఉంటాయి. మొత్తం ఇండ్ల పైన గూనెలు అన్నీ తీసేస్తాయి, పంటను పీకేస్తాయి, చాలా అల్లరి అల్లరి చేస్తాయి, పై పైకి వస్తాయి. చాలా కోతులు ఉన్నాయి మాకు, చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద కోతులు ఉన్నాయి. ఇక్కడ మాకు యూరియా బస్తాలు ఇస్తూ ఉంటారు. మాకైతే యూరియా బస్తాలు అస్సలు దొరకడం లేదు. ఇంటికి వచ్చేసాము. టామీని తీసుకెళ్ళలేదని చూడండి ఎలా అల్లరి చేస్తుందో, ఎందుకు తీసుకెళ్ళలే అని ఏడుస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని క్లీన్ చేస్తుంది అమ్మ, కాలుస్తుంది. పొయ్యి మీదనే కాలుస్తాం మేము. స్కిన్ అంతా వెళ్ళిపోవడానికి బూరు పీకిన తర్వాత కాలుస్తుంది. నేను చపాతీ చేస్తున్నా, చూడొచ్చు మీరు. కర్రీ వండడం స్టార్ట్ చేసింది. జీలకర్ర, ఆవాలు, బగారా ఐటమ్స్ మొత్తం వేసేసి చికెన్ అందులో వేసింది. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కారము అన్నీ వేసి కలుపుకుంటుంది అమ్మ, చూడొచ్చు మీరు. కలిపిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం టైం ఎక్కువనే పడుతుంది నాటుకోడి కాబట్టి. అందులోనే వాటర్ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత మళ్ళీ మనం టేస్ట్ చూసి తగినంత కొంచెం గ్రేవీలా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. తర్వాత మసాలా కోసం ధనియాలు, కొబ్బరి గ్రైండర్ పట్టేసుకుంటున్నాము, చూడొచ్చు మీరు. గ్రైండర్ పట్టిన వాటిని కూడా కర్రీలో వేస్తుంది. కొబ్బరి, ధనియాల పొడి వేసిన తర్వాత ఇంకొంతసేపు కలిపి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేస్తే మన నాటుకోడి రెడీ అయిపోతుంది. చూడొచ్చు మీరు ఎంత బాగుందో.
గట్లా.
అన్నంలో సర్వ్ చేసుకుంటున్నాము చూడండి, చాలా బాగుంటుంది నాటుకోడి.
ఎందుకో తెలుసా? ఆ పని చేసింది.
Please like, share, subscribe my channel. Thank you for watching.